Terrace garden ఇప్పుడు పట్టణాల్లోనే కాదు, పల్లెల్లో కూడా ఈ మాట బాగా వినిపిస్తోంది. రసాయనిక ఎరువుల ప్రభావం కావచ్చు, కూరగాయల ధరల పెరుగుదల కావచ్చు, మన ఇంట్లో మనమే ఆహారాన్ని ఎందుకు పండించుకోవద్దన్న స్పృహ ఇప్పుడు అందరిలో కలుగుతోంది. తక్కువ స్థలం అందుబాటులో ఉన్న అందమైన పొదరిల్లుగా తీర్చిదిద్దుకుంటున్నారు మహిళలు. అలాంటి కోవకే వస్తారు రంగారెడ్డి జిల్లా మీర్పేటకు చెందిన మిద్దె సాగుదారు రచ్చ భానుశ్రీ. మరి ఇవాల్టి మన నేలతల్లి మిద్దె తోటల సెగ్మెంట్లో భానుశ్రీ గారి మిద్దె సాగు అనుభవాలను తెలుసుకుందాం పదండి. మనం తినే ఆహారం ఎలాంటిది? రోజు తినే కూరగాయలు ఎంతవరకు మన ఆరోగ్యాన్ని రక్షిస్తున్నాయి? బీపీలు, షుగర్లకు కారణాలేంటి? ఇవి ఎప్పుడైనా తెలుసుకున్నారా? డబ్బు సంపాదన సంగతి తర్వాత, ముందు ఆరోగ్యాన్ని పరిరక్షించుకునేందుకు బాటలు వేద్దామంటున్నారు రంగారెడ్డి జిల్లా మీర్పేటకు చెందిన మిద్దె సాగుదారు భానుశ్రీ. మన ఇంటికి కావాల్సిన కూరగాయలను మనమే పండించుకోవాలన్న ఉద్దేశంతో 3 ఏళ్ల క్రితం ఇంటి పంటల సాగుకు శ్రీకారం చుట్టారు. 100 టబ్బులలో మొక్కల పెంపకం ప్రారంభించారు. మొదట ఆకుకూరలు, పూల మొక్కలను పెంపకం చేపట్టి సాగుపై పట్టు సంపాదించి నేడు 300కు పైగా టబ్బుల్లో ప్రత్యేక మడుల్లో మొక్కలను పెంచుతున్నారు. మిద్దె తోటతో మానసిక ప్రశాంతత లభిస్తుందని అంటున్నారు భానుశ్రీ.
నాకు ఫస్ట్ నుండి కూడా మొక్కలు పెంచుకోవడం అంటే చాలా ఇష్టం ఉండేది. 2005లో ఇల్లు తీసుకున్నాము. 2005లో ఇల్లు ఉన్నప్పుడు కింద గ్రౌండ్లో అన్ని మొక్కలు పెంచుకునేదాన్నండి. తర్వాత ఈ కార్ పార్కింగ్కు అది ఇబ్బంది అవుతుందని కొన్ని మొక్కలు తీసేయడం అయిపోయింది. ఇంకా అప్పటి నుండి సరే మొక్కలు పెంచుకుందాము అనేసి నేను ఇంకా ఎలా ఎలా మొక్కల మీద ఉన్న మనకి ఇష్టంతో అని చూస్తుంటే ఇంకా పిల్లలు పెద్దగా అవ్వడం వలన మనకు చాలా టైం సేవ్ ఉంది. దానివలన మనకు ఇప్పుడున్న మన ఈ పొల్యూషన్లో మన వెజిటేబుల్స్ని మనమే పండించుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాము అని చెప్పేసి అలా ఇలా Terrace Garden అనే ఐడియా వచ్చింది. ఫస్ట్ మా వారు అన్నారు కూడా, ఎందుకమ్మా వారానికి 100-200 రూపీస్ పెడితే మనకి కూరగాయలు వచ్చేస్తాయి, దాని గురించి కొంచెం మనం టైం కూడా స్పెండ్ చేయాల్సి వస్తుంది, జాగ్రత్తగా పసిపిల్లలను చూసుకున్నట్టు చూసుకోవాలండి ఫస్ట్, అందుకు కొంచెం టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది. అంటే మనము ఎంతో టైంని ఎక్కడెక్కడ వేస్ట్గా టైంనంతా వేస్ట్ చేస్తున్న 24 అవర్స్లో మార్నింగ్ ఒక 1 అవర్ అండి, ఈవినింగ్ ఒక 1 అవర్ మనము టైం స్పెండ్ చేస్తే చూడండి ఎంత అందమైన తోట, మనకు కావాల్సిన పంట, ఇంటికి వంటకి కావాల్సిన వెజిటేబుల్స్, ఆకుకూరలు, దేవుడికి కావాల్సిన పూలు, ఇవన్నీ మనకి మన చేతులతో మనం పండించుకోనండి. మనము కూరగాయలు మనం తినొచ్చు, మన చేత పూజించుకున్న పూలతో మనం దేవుడికి పూజ చేసుకోవచ్చు. ఇందులో ఉన్న తృప్తి దేంట్లో వస్తుందండి. అందుకని మా వారు కూడా నేను పెట్టుకుంటాను, ఈ మళ్ళు కట్టించుకున్నానండి. 1 ఇయర్ అవుతుంది మళ్ళు కట్టించుకొని. నేను మా వారు ఏమన్నారంటే ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేయండి, చిన్నగా స్టార్ట్ చేయండి, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ రావాలి కదా, ఒకేసారి మీరు మళ్ళీ దగ్గరికి వెళ్ళక అన్నారు మా వారు. సరే అని ఫస్ట్ ఒక 3 ఇయర్స్ అవుతుందండి. 3 ఇయర్స్ బ్యాక్ ఏం చేశానంటే మన ఇలా టబ్స్లలో పెంచుకున్నానండి కూరగాయలు. అలా అసలు చాలా ఈల్డ్ వచ్చేదండి. వారం రోజులకు సరిపోయేంత పంట నా ఇంటి నుండి వచ్చే వరకు మా వారు అన్నారు, ఇంకా సరేలేమ్మా నువ్వు ఇలా ఇంత ఇంట్రెస్ట్గా చేసుకుంటున్నావు కదా మడులు కట్టించుకో అన్నారు. 1 year అవుతుందండి మడులు కట్టించి.
ఇంటికి సరిపడా ఉత్పత్తి లభించేలా ప్రణాళిక ప్రకారం పంటలను పండిస్తున్నారు భానుశ్రీ. స్వయంగా విత్తనాలను కూడా ఉత్పత్తి చేసుకుంటున్నారు. మిద్దె సాగుదారులంతా గ్రూపులుగా ఏర్పడి ఒకరికొకరు విత్తనాలను పంచుకుంటున్నామని, అది ఎంతో ఆనందాన్ని అందిస్తుందని భానుశ్రీ తెలిపారు.
ప్రాబ్లమ్స్ ఏంటో మనకు ముందు తెలియాలి. ఆ ప్రాబ్లమ్స్ను మనం సార్ట్అవుట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసుకోవాలండి. అందువలన నేను 100 టబ్స్తో స్టార్ట్ చేశాను. ఆకుకూరలు ఇవన్నీ పెంచడం వల్ల మనకి మన ఇంటికి కూడా ఎంత అవసరం వస్తుంది, ఏ ఆకుకూరలు ఎంత అవసరం వస్తుంది, ఎంత క్వాంటిటీలో మనం పెట్టుకోవాలనేది నాకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చేసింది, నాకు ఒక ఐడియా వచ్చింది. దానివల్ల ఇప్పుడు 3 ఇయర్స్లో నా దగ్గర ఆల్మోస్ట్ ఆల్ 300 ఎబో తొట్లు అయిపోయాయండి. 300 ఎబో. ఫస్ట్ నేను ఆకుకూరలు, ఫ్లవర్స్ అలా చిన్నగా స్టార్ట్ చేశాను. ఇప్పుడు నా దగ్గర చాలా వరకు చాలా మ్యాక్సిమం చాలా ఫ్లవర్స్ ప్లాంట్స్ అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ అవుతూ దాని గురించి ఫస్ట్ ఒక ఆకుకూరలు పెట్టుకున్నాం అనుకోండి, దాంట్లో మనకు ఎక్స్పీరియన్స్ వచ్చేస్తుంది. తర్వాత ఇంకో నెక్స్ట్ స్టెప్, తర్వాత తీగజాతి అక్కడికి వెళ్ళానండి. ఫస్టే నేను తీగజాతికి వెళ్ళలేదు, ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇప్పుడు చిక్కుడు ఉందనుకోండి, దానికి పేను బంక అలాంటిది వస్తూ ఉంటుంది. దాన్ని ఎలా చేయాలంటే ఫస్ట్ చిన్నగా మనం ఆకుకూరల నుండి స్టార్ట్ చేసి తర్వాత తీగజాతి వరకు అలా ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఇప్పుడు ఈ సంవత్సరం ఏంటంటే ఇది గార్డెన్లోకి వచ్చింది కొత్తగా స్ట్రాబెర్రీస్ వచ్చాయి. అంటే లాస్ట్ ఇయర్ నేను ఒక 4-5 స్ట్రాబెర్రీస్తో స్టార్ట్ చేశాను. నాకు కొంచెం అందులో ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అవన్నీ నాకు తెలిసాయి. ఇప్పుడు నా దగ్గర దాదాపుగా 50 స్ట్రాబెర్రీ ప్లాంట్స్ పెట్టుకున్నానండి. నేను అబ్జర్వ్ చేసింది మాత్రం నాకు వచ్చిన నాలెడ్జ్ ప్రకారము ఈ పేనుబంక వీటన్నిటికండి లైట్గా ఒక 15 డేస్ ఒక్కొక్కసారి అండి మనం బూడిద చల్లామనుకోండి, అక్కడ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుందండి. అలా సింపుల్గా మన ఉన్న వాటితోటి మనమే మొక్కలు పెంచుతుంటే మనకు కూడా ఎక్స్పీరియన్స్ వస్తుందండి. ఏ ప్రాబ్లం వస్తే ఏం చేయాలనేది మనము ఎవరికి వాళ్ళము ఆ ఎక్స్పీరియన్స్ చేసి మనం ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలండి. అది నేను అబ్జర్వ్ చేసింది. నాకు కొత్తగా ఏంటంటే వాటర్ లిల్లీస్ ఇవన్నీ కొన్ని ఒక్కొక్కటి అలా యాడ్ అవుతూ వచ్చేసాయండి. నాకు చాలా కొంచెం ఎక్కువగా నాకు ఫ్లవర్స్ ప్లాంట్స్ అంటే నాకు చాలా ఇష్టము. నాకు ఈ గ్రీనరీ చూడడం అంటే కూడా చాలా ఇష్టం అండి. మన కళ్ళకి ఉన్న ఏదైనా ప్రాబ్లమ్స్ చాలామంది చెప్తారు మనకి, ఆకుపచ్చ పచ్చదనాన్ని చూడాలి కళ్ళు, అప్పుడే మన కళ్ళుకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా పోతాయి అని చెప్తూ ఉంటారు. అందుకని నేను మార్నింగ్ 1 అవర్ వస్తానండి, మళ్ళీ ఈవినింగ్ ఒక 1 అవర్ వస్తాను. ఈ ఇంత పచ్చదనాన్ని చూస్తూ ఇంత మంచి మంచి పూల మొక్కలు చూస్తూ ఉంటే కూడా నాకు చాలా మనసుకి చాలా ప్రశాంతత ఉంటుంది. ఎంజాయ్ చేస్తూ చేయాలండి, మనకి విసుగు అనేది రాకూడదు. మనం ఏ పని చేసినా కూడా అండి, అబ్బా ఎందుకు పెట్టుకున్నామా అని మనం ఓవర్లోడ్ ఎప్పుడూ తీసుకోకూడదండి. మనకు ఉన్నంతలో మనం ఎంత చేయగలుగుతుంటామో అంతలో చేసుకొని ముందుకెళ్ళాలండి.
సింపుల్గా సర్వైవ్ అయ్యే చీడపీడల సమస్యలు ఎక్కువగా లేని పంటలనే పెంచుతానంటున్నారు ఈ మిద్దె సాగుదారు. అదే తన సక్సెస్ సీక్రెట్ అని చెబుతున్నారు. ఒకవేళ చీడపీడలు ఆశించినా 15 రోజులకు ఒకసారి బూడిద చల్లటంతో పాటు నెల రోజులకు ఒకసారి వర్మీ కంపోస్టు లేదా కిచెన్ వేస్ట్ వాటర్తో తయారు చేసిన లిక్విడ్ ఫర్టిలైజర్స్ను మొక్కలకు అందిస్తున్నానన్నారు.
మా గార్డెన్లో ఏమేమి ప్లాంట్స్ ఉన్నాయో చూద్దామండి. ఇది వచ్చేసి టమాటా ప్లాంట్. ఇప్పుడు నా గార్డెన్లో ఉన్న ప్రతి ఒక్క సీడ్ కూడా నాకు అప్పారావు సార్ ఇచ్చారండి. ఇది వంకాయలు చూడండి ఎంత పెద్దగా. ఇది సీడ్కి వదిలేసానండి, మళ్ళీ షేర్ చేసుకుంటామండి సీడ్స్ని. ఇలా చేసుకోనండి, మేము సీడ్స్ని షేర్ చేసుకుంటాము. ఇది వచ్చేసండి సీతాఫలము. ఇది నేను సీడ్తో పెట్టానండి, 2 ఇయర్స్ అవుతుంది ప్లాంట్ పెట్టి. ఇది ఫస్ట్ ఇది ఒక్కటే నిలబడింది, చాలా ఫ్లవరింగ్ వచ్చింది. బట్ చిన్న చెట్టు అవ్వడం వలన ఇది మాత్రం ఒక్కటి వచ్చిందండి. ఒక కాయను మనము సీడ్కి వదిలేసుకున్నామంటే అండి మనకు చాలా సీడ్స్ వస్తాయండి. దాని నుండి మనం చాలా మొక్కల్ని పెంచుకోవచ్చు, మళ్ళీ మన ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయొచ్చు. చూడండి మా జామ చెట్టు ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో. ఇప్పుడు ఇంకా వర్షాలు ఎక్కువగా వస్తున్నాయి, దానివల్ల అంత ఫ్లవరింగ్ అంతా రాలిపోతుందండి, చాలా వర్షాలు. చూడండి వంకాయ కూడా. వంకాయలు ఏంటంటే మనకి వారానికి ఒక రోజే, మరీ రోజు పెడితే కూడా మన పిల్లలు తినరండి. అందుకని ఏ ప్లాంట్స్ అయినా కూడా, ఏ వెజిటేబుల్స్ అయినా మనకి ఎంత మోతాదులో తింటారో అన్ని మాత్రమే పెట్టుకోవాలండి. ఇది చూసారండి అంజీరు, ఇది కూడా వచ్చేసి 1 ఇయర్ ప్లాంట్ అండి. పండు పండి మనకు రావడానికి దాదాపు 1 మంత్ అవుతుంది. అంతవరకు వెయిట్ చేసుకొని తినాలి. ఇలాంటి ఫ్రూట్ ప్లాంట్స్ మాత్రం మనం ఒక 4-5 పెట్టుకోవాలండి. ఇది వచ్చేసి బార్బిడోస్ చెర్రీస్ అండి. బార్బిడోస్ చెర్రీ ప్లాంట్ ఆల్రెడీ ఒకసారి ఫ్రూటింగ్ వచ్చేసింది. ఇవి వచ్చేసండి మా పిల్లలకి స్ట్రాబెర్రీస్ అంటే చాలా చాలా ఇష్టము. ఇవి వచ్చేసి నా దగ్గర 50 ప్లాంట్స్ పెట్టుకున్నాను. ఈ స్ట్రాబెర్రీస్ గురించి చాలా చెప్పాలండి. అసలు నాకు గ్రూప్లో జాయిన్ అవ్వక ముందుకు అసలు స్ట్రాబెర్రీస్ మనం ఇంట్లో పెంచుకోవచ్చు అనేదే నాకు తెలియదండి. ఇప్పుడు అప్పారావు సార్ గారు మన కొన్ని వీడియోస్ పంపించడము, మనకి ఇవి కూడా అక్కడ నుండి వచ్చినాయేనండి ప్లాంట్స్, గ్రూప్ నుండి వచ్చినాయి. ఇంత చక్కగా చూడండి ఫ్రూట్స్. బాల్కనీ ఉన్నా కూడా అండి మీరు స్ట్రాబెర్రీస్ని పెంచుకోవచ్చండి. ఇంత చిన్న దీనికి వేరు వ్యవస్థ కూడా అండి ఒక 4 ఇంచెస్ కంటే ఎక్కువ ఉండదు. మీరు దీనికి పెస్ట్ కూడా అసలు చాలా తక్కువ అండి. ఇవి వచ్చేసండి స్టార్ బెండ. నేను ఇవి సీడ్స్కి వదిలానండి. గోరెంటాకు అంటే చాలా ఇష్టం అండి నాకు చేతులకు పెట్టుకోవడానికి, అందుకే నా గార్డెన్లో కంపల్సరీ గోరెంటాకు ప్లాంట్ కూడా ఉంది. ఇది వచ్చేసి ఇది జినియా అండి.
ఇది జినియా. అసలు మీకు దీని గురించి చెప్పాలండి, ఈ జినియా గురించి. నా దగ్గర 4 వెరైటీస్ ఉన్నాయి జినియా. ఇది వచ్చేసండి ఎంత సింపుల్గా సర్వైవ్ అవుతుంది అంటండి. జస్ట్ చిన్న కొమ్మ ఇలా తీసి పక్కన పెట్టేసుకున్నా మీకు సర్వైవ్ అవుతుంది. ప్లస్ ఈ ఒక్క ఫ్లవర్ వస్తాయండి 15 డేస్ వరకు కూడా చెట్టు మీద ఉంటే మాత్రం ఫ్రెష్గా ఉంటుందండి. సింపుల్గా అసలు దీనికి పెస్ట్ కూడా చాలా తక్కువ అండి. పాపం దానికి కొంచెం ఇంత వర్మి కంపోస్టు టైంకి కొంచెం వాటర్ ఇస్తే సరిపోతుంది. ఇది నా దగ్గర ఉన్న ఇదే గజనిమ్మ అండి. ఇది మల్బరీ అండి. ఇది నాది చిన్న మల్బరీ. దీన్ని ప్రూనింగ్ చేయాలండి. ప్రూనింగ్ చేయంగానే ఇమ్మీడియట్గా మనకు ఫ్రూట్స్ ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ముఖ్యంగా ఈ మడి గురించి చెప్పాలండి. నేను అసలు యాక్చువల్గా దీన్ని ఏం చేశానంటండి, ఈ పూజకు సంబంధించిన జమ్మి, బిల్వము ఇలాంటివి కొన్ని పెట్టుకుందాము అనేసి ఈ మడిని తయారు చేశాను. ఇక్కడ బిల్వం ఉంది నా దగ్గర. ఇది జమ్మి చెట్టు అండి. ఇది తులసి, ఇలాంటికి సంబంధించినవే ఉంటాయి ఇందులో. ఇది మరువం అండి, మన అమ్మవారికి చాలా ఇష్టము. ఇది తొరనియా ఫ్లవర్స్ అంటారండి. ఈ వర్షాలు రావడం వలన ఫ్లవరింగ్ అంతా పాపం అవి నానిపోయి అన్నీ ఇలా అయిపోయాయండి. కానీ లేకపోతే చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇది ఇక్కడ సెక్షన్ వచ్చేసండి అంతా రోజ్ ఫ్లవర్సేనండి, అన్ని రోజ్ ప్లాంట్సే. ఇది కూడా మళ్ళీ జినియా. ఇదో కొమ్మ పెట్టాను చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. అక్కడ నుండి కొమ్మ తీసాను, మా ఫ్రెండ్ అడిగారనమాట ఇవ్వమని. ఇలా నేను అన్ని కొమ్మలు చేసి పెడతానండి. ఎవరన్నా అడగగానే మన గార్డెన్లోకి ఎవరన్నా వచ్చి బాగుంది అనగానే ఇలా ఇచ్చేస్తూ ఉంటాను. ఈరోజు చూడండి ఇవన్నీ ఇది చిన్న తీగ అంటారండి, తీగలాగా వెళ్ళిపోతుంది ఇది. రోజ్ ప్లాంట్స్, ఇవంతా రోజ్ ప్లాంట్స్ ఏనండి. ఇది ఇక్కడ ఇది ఫ్లవరింగ్ రాలేదు. ఇది వచ్చేసి సెంట్ రోజ్ అంటారు. చాలా పెద్దగా స్మెల్ చాలా బాగుంటుంది, బట్ అది మొగ్గనే ఉంది. ఇది వచ్చేసి వైట్. ఇవి వచ్చేసండి వాటర్ లిల్లీస్ అండి. నా దగ్గర దాదాపుగా ఒక 6-7 వెరైటీస్ ఉన్నాయి. 3-4 కలర్స్ ఉన్నాయండి. Yellow, white, violet, pink, peach colour అలా కలర్స్ ఉన్నాయి. ఈ వాటర్ లిల్లీ వచ్చేసండి శిరీష గారు ఇచ్చారండి. హ్యాపీ గార్డెనర్ గ్రూపు అడ్మిన్ అయిన శిరీష గారు ఇచ్చారు నాకు. చిన్నదిగో ఇలా ఇచ్చారండి తను. చూడండి నేను ఎన్ని ప్లాంట్స్ చేశానో చూడండి. ఇలా మన గార్డెన్కి ఎవరైనా వచ్చినా మనకి ఇక ఇలా ఇచ్చేస్తూ ఉంటే అందరి ఇళ్ళల్లో ఇలాంటి చక్కని కొలను చూడండి, తెల్లని కలువ కొలనులో మా సరస్వతీదేవి అలా పెట్టుకుంటూ ఉంటాను. నాకు చాలా ఇష్టము. పైకొచ్చి అలా కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఇలా నాకు నచ్చిన విధంగా ఇలా దేవుళ్ళ ఫొటోస్ అలా పెట్టుకొని నేను ఇలా చేసుకుంటూ ఉంటాను. ఇంకా మా ఫిషెస్ కూడా చూడండి చక్కగా ఆడుకుంటున్నాయి. ఈ వాటర్ 1 వీక్ ఒకసారి తీస్తూ ఉంటానండి. వాటర్ తీసేసి ఇంకో ఫ్రెష్ ఫ్రెష్ వాటర్ వేస్తూ ఉంటాను. ఇది వచ్చేసండి చూడండి, మా గార్డెన్లో ఉన్న ఒక బ్లూ బ్యూటీ చెప్పాలి. ఇది దీని పేరు డైజీ అండి, డైజీ ప్లాంట్. ఇది కూడా చాలా నా గార్డెన్లో చాలా వరకు అంటే సింపుల్గా సర్వైవ్ అయ్యేవేనండి. ఇది వచ్చేసి నేను సమ్మర్లో కట్టించానండి మడులు. 1.5 ఫీట్ ఉంటుంది అనుకుంటాను. ఇది వచ్చేసి 2 ఫీట్స్ హైట్ ఉంటుంది. ఇందులో మొత్తం ఫస్ట్ మా సాయిల్ని నేను ప్రిపేర్ చేసుకున్నానండి. 1 మంత్ ముందు సాయిల్ని ప్రిపేర్ చేసుకొని జూన్ జూలై వర్షాకాలంలో నేను ఈ ప్లాంట్స్ అన్నీ అప్పుడు పెట్టుకునేనండి మడుల్లో. ఈ మాత్రము ఇది చక్కగా మనకి స్ట్రాబెర్రీస్ ఏమో ఇలా లైన్గా పెట్టుకున్నానండి. చూడండి, మడుల్ని 2 పార్ట్స్ లాగా చేసుకున్నాను. వెనక సైడ్ మొత్తము మనకి రోజెస్ అండి. వెనక సైడ్ మొత్తం రోజ్ ప్లాంట్స్ మీరు చూస్తే తెలుస్తుంది. ఇంకా వెనకాల కూడా అండి నేను అక్కడంతా అన్ని వచ్చేసి గన్నేరు పెట్టుకున్నానండి. వాటికి కొంచెము పెస్ట్ తక్కువగా ఉంటుంది, జస్ట్ వాటర్ ఇస్తే సరిపోతుంది కాబట్టి రెగ్యులర్గా వాటిని మనం చూసుకోనక్కర్లేదని ఆ వెనకాల పాట్స్లో పెట్టేసుకొని మన పూజకి అవసరం అవ్వడానికి గన్నేరు పెట్టుకున్నానండి. పసుపు అయినా అల్లము, మామిడి అల్లము అవన్నీ ఆ లైన్లో పెట్టేసుకున్నానండి చక్కగా. ఈ మడుల్లో ఇలా మనం పర్మనెంట్ మడులు కట్టించుకుంటే అండి మొక్కలు కూడా చాలా వాటి వేర్లండి టబ్లో పెట్టిన దానికి మడుల్లో పెట్టిన దానికి గ్రోతింగ్లోను ఫ్లవరింగ్లోను అన్నిట్లోనూ మనకి తేడా కనిపిస్తుందండి. ఇదేంటంటే పర్మనెంట్గా ఉంటాయండి చక్కగా. మనకి కొంచెం పని కూడా తక్కువ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మనం టబ్లలో పెట్టుకున్నాం అనుకోండి, అది 1 or 2 ఇయర్స్కి మళ్ళీ మనకు అవి ఎండలకి విరిగిపోతూ ఉంటాయి టబ్స్. ఇదైతే కొంచెం గార్డెన్కి అందంగా ఉంటుంది. మనం అప్పుడు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు అండి మనం పార్కులకు తీసుకెళ్లే వాళ్ళము. ఇప్పుడు మనకు అంత పార్కులకు వెళ్ళేంత తీరిక కూడా ఎవరికీ లేదండి. ఇప్పుడు బిజీ లైఫ్లో ఎవరని చూడు టీవీలకి పిల్లలు అతుక్కుపోతున్నారు, లేదా చదువులు చదువులని పేరెంట్స్ పిల్లల్ని రుబ్బుతున్నారు. ఇలా మన ఇంట్లోనే ఒక గార్డెన్ లాగా చేసుకున్నాం అనుకోండి, చక్కగా సండే రోజు మార్నింగో లేకపోతే ఈవినింగో చక్కగా ఇక్కడ వచ్చి కూర్చొని పిల్లలతో టైం స్పెండ్ చేసి ఏవో చిన్న చిన్న గేమ్స్ అలా ఆడుకుంటే ఎక్కడో పార్క్కి వెళ్ళిపోయినామనో అలా ఫీలింగ్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా మైండ్లో. కూల్ వాతావరణము వస్తుందండి మనకు. అప్పుడు కొంచెము ఫ్యామిలీస్తో కూడా మనకి కొంచెం బాండింగ్ ఉంటుంది. చూడండి మళ్ళీ కూడా ఉంది. మళ్ళీ చూడండి, దీన్ని సెంటు మల్లి అంటారండి. ఇక్కడ చైర్ వేసుకొని కూర్చుంటండి, ఎంత చక్కగా స్మెల్ అండి. అంటే ఇక్కడ ఇది మొక్కలు పెట్టడానికి రీజన్ అనమాట. అక్కడ కూర్చుంటే ఇది స్మెల్ అక్కడికి వస్తుందని నేను రీజన్. ఇంకా దీనికి ఇక్కడ మనకి మనము పందిర్లు వేసేది ఉంది. ఇంకొకటి నేను రాడ్స్ తోటి ఇప్పుడు తీగజాతి వాటికి ప్లాన్ ఉందండి. ఇలా ఒక పెట్టాలి, సెట్ చేయాలి, అదొకటి ఉంది నా. అందుకని ఇది ఇవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. తీగలు పాకేవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను. వెజిటేబుల్స్ ఇలాంటివి ఇక్కడ చేయించేది ఉందండి.
ఇది వచ్చేసి ఇది నా దగ్గర నేను ఇల్లు కట్టేటప్పుడు, మేము ఇల్లు కట్టేటప్పుడు వాడిన స్టాండ్స్ అండి. పాపం వీటిని అక్కడ ఇక్కడ అసలు ఎక్కడ పెట్టాలో తెలిసేది కాదు. ఇంత పెద్దవి ఎక్కడ స్టోర్ చేస్తామండి మనము. ఇంకా ఇది ఆ నిచ్చెన అండి, అది పైన అది కూడా మనము అప్పుడు 2005 అండి అది ఇల్లు కట్టేటప్పుడు దీన్ని అలా యూస్ చేసుకున్నాము. ఇలా మన ఇంట్లో ఉన్న వస్తువులను కూడా యూస్ చేసుకొని చక్కగా మనం ప్లాంట్స్ని పెంచుకోవచ్చు. ఇదండి లాంగ్ బీన్స్ అండి. ఇంకా ఇలా నేను సీడ్స్కి వదిలేస్తానండి, కానీ నైట్ అయితే చాలా వర్షం రావడం వలన పాపం ఇవన్నీ ఇలా అయిపోయినాయి. చిక్కుడు చూడండి, ఇది పర్పుల్ చిక్కుడు. ఆల్రెడీ నేను 2-3 టైమ్స్ తిన్న తర్వాత ఇలా నేను సీడ్స్కి వదిలేసుకుంటానండి. ఇదంతా అదేనండి. ఇక చూడండి ఎంతవరకు వెళ్ళిపోయిందో చక్కగా మొత్తం ఇదంతా అటు సైడ్ కూడా వెళ్ళిపోయింది, చాలా వచ్చాయి.
మిద్దె తోటల్లో జీవ వైవిధ్యాన్ని పెంపొందించేందుకు పూల కోసం ప్రత్యేక సెక్షన్ను ఏర్పాటు చేశారు భానుశ్రీ. మిద్దె తోటలు పెంచేవారు తప్పనిసరిగా రంగురంగుల పూల మొక్కలు పెంచాలంటున్నారు. తద్వారా పరపరాగ సంపర్కం బాగా జరిగి పంట దిగుబడులు బాగుండటంతో పాటు గార్డెన్లో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుందని చెబుతున్నారు. పచ్చని మొక్కల మధ్య రంగురంగుల పూలు చూస్తుంటే మానసిక ఉల్లాసం కలుగుతుందని తన అనుభవాలను తెలిపారు భానుశ్రీ.
ప్లాంట్ పెట్టాలనుకుంటే అండి ఒక 10 డేస్ ముందు నేను సాయిల్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటానండి. దాంట్లో ఫస్ట్ సాయిల్లో ఏంటంటే మనము కోకోపీటు, వర్మి కంపోస్టు, ఇది వచ్చేసి సాయిల్ మూడు, మళ్ళీ వేపపిండి, ఫస్ట్ దాంట్లో కొంచెం ఎపెమ్ సాల్టు, మళ్ళీ వచ్చేసి బోన్ మీల్ అన్నీ కలిపి ఒక 10 డేస్ ముందు నేను ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటానండి. అప్పుడు సీడ్ పెట్టుకుంటాను. మనకి ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన సీడ్ కూడా చాలా ముఖ్యమండి. ఎంత మంచి మన సీడ్ మనం పెట్టుకుంటే అంత ఈల్డ్ వస్తుంది, ఫెస్టులు కూడా మనకి చాలా తక్కువ అటాక్ అవుతుందండి. కాబట్టి మనం మొక్కలు పెట్టుకునేటప్పుడు మంచి సీడుతో పెట్టుకోవడం ఫస్ట్ స్టార్టింగ్. మనకు ఆ సీడ్ మంచిగా ఉందనుకోండి మనకి ఇంత చక్కదనంగా ఈల్డ్ చేసుకోవచ్చు. అలాగే కొంచెం పెద్దగా అయినాక ఇప్పుడు 1 మంత్కు మనకు ఫ్లవరింగ్ అప్పుడు ఆ టైంలో మనం మళ్ళీ వర్మి కంపోస్టు అవన్నీ ఇచ్చుకోవాలండి. అప్పుడు మనకి ఈల్డ్ చాలా బాగా వస్తూ ఉంటుంది. మెయిన్ అండి నేను అబ్జర్వ్ చేసింది నా ఈ ఎక్స్పీరియన్స్లో అండి, పేనుబంక అండి, మిల్లీ బగ్స్. పేనుబంక ఎక్కువగా చిక్కుడు జాతి వాటికే వస్తాయండి. వాటికి వచ్చేసి నేను బూడిదనే చల్లుతానండి. మిల్లీ బగ్స్ వచ్చేసి నలుపేస్తానండి. ఎక్కువగా మందారాలు వాటికి తెల్లవి మిల్లీ బగ్స్ వస్తూ ఉంటాయి. వాటిని నేను గార్డెన్లో చూసినప్పుడు సాధ్యమైనంత వరకు నేను వాటిని తీయడానికి ట్రై చేస్తాను. ముఖ్యంగా ఏంటంటే ప్రతి గార్డెన్లో కూడా కూరగాయల మొక్కలు వీటితో పాటుగా అండి ఫ్లవరింగ్ ప్లాంట్స్ కూడా పెంచుకోవాలండి తప్పకుండా. ఎల్లో నా దగ్గర చూడండి కాస్మోస్ 4-5 వెరైటీస్ ఉన్నాయి. మనం ఏంటంటే ఇలా ఫ్లవరింగ్ ప్లాంట్స్ పెట్టుకుంటే ఏంటండి హనీ బీస్ని అట్రాక్ట్ చేసి మనకు పాలినేషన్ ప్రాబ్లం లేకుండా చేస్తుందండి. కంపల్సరీ ఇలా ఎల్లో ఇలా కొన్ని కలర్ఫుల్గా ఇలా ఫ్లవర్ ప్లాంట్స్ పెట్టుకుంటే ఏంటంటే గార్డెన్ కలర్ఫుల్గా ఉంటుందండి. దాంతో పాటుగా మనకు పాలినేషన్ ప్రాబ్లం కూడా ఉండదండి. టెర్రస్ గార్డెన్ అనేలోపు చాలామంది అండి భయపడుతూ ఉంటారు, ఎందుకంటే వాటర్ లీకేజ్ ప్రాబ్లం ఉంటుందని, లేకపోతే వెయిట్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి. కానీ మనకి వాటర్ చూడండి, ఆ గార్డెన్లో మనము ఇలా మడుల్లో తొట్లలో పెట్టుకుంటండి, మీకు వాటర్ లీక్ అయినా మనకి నేల మీద పడిపోతుందండి, మనకు తెలిసిపోతూనే ఉంటుంది. అంతకైతే ప్రాబ్లం ఉంటే కింద మనము వాటర్ లీక్ అవ్వకుండా కింద కూడా మనము ఏదైనా డబ్బాలో అవి అందులో పెట్టుకున్నా కూడా ఆ వాటర్ అందులోనే పడిపోతుంది. మన ఏమంటారంటే మనకు ఇంట్రెస్ట్ ఉండి మనం చేయాలి అని అనుకున్నప్పుడు దానికి తగ్గ ఐడియాస్ కూడా వస్తాయండి.
టబ్బుల్లో పెంచే మొక్కలకు మడుల్లో పెట్టిన మొక్కలకు మధ్య చాలా వ్యత్యాసాలు ఉంటాయంటున్నారు ఈ సాగుదారు. మడుల్లో వేరు వ్యవస్థకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని, తద్వారా మొక్కల పెరుగుదల బాగుండడంతో పాటు ఆశించిన దిగుబడి పొందవచ్చని తెలిపారు. మేడ మీద బరువు పడకుండా కోకోపీట్, వర్మి కంపోస్ట్, ఎండిన ఆకులు, మట్టితో పాటింగ్ మిక్స్ తయారు చేసుకుని మొక్కలు పెంచుతున్నారు. మనసుంటే మార్గం ఉంటుందని, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందని కొద్ది మొత్తంలో మొక్కల పెంపకం ప్రారంభించి సాగును విస్తరించాలని ఈ సాగుదారు సూచిస్తున్నారు.
టెర్రస్ గార్డెన్లో గార్డెన్ చేసుకోవడం వల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే కూరగాయలు, పూలు వీటితో పాటుగా అండి మనకు చాలా చాలా యూస్ఫుల్ అయిన ప్లాంట్స్ అండి ఇవి. ఇది వచ్చేసి కేశవర్ధిని, ఇది వచ్చేసి ఇండిగో ప్లాంట్ అండి. చూడండి, నేను వేస్ట్ డబ్బాలో పెట్టుకున్నాను. అలా ఇంత చక్కగా ఇంత పెద్దగా అయిపోయింది, చాలా పెద్దగా అవుతుంది. ఇదేంటంటే చాలా సింపుల్గా పెరిగే ప్లాంట్ అండి. జస్ట్ ఇది కేశవర్ధిని ఇలా కట్ చేసేసి అలా పెట్టేసినా కూడా సర్వైవ్ అవుతుంది, సీడ్స్ ద్వారా కూడా సర్వైవ్ అవుతుంది. వీటిని ఆకులని మిక్సీకి వేస్తానండి. ఏది ఇండిగో, ఈ కేశవర్ధిని ప్లస్ అలోవెరా, గోరెంటాకు, వీటిని మిక్సీకి వేసండి. నేను ఏం చేస్తానంటే పేస్ట్ చేసి దాన్ని వడగట్టేసి పిప్పి తీసేస్తానండి. మనకు వచ్చిన ఉంటుంది కదా జ్యూసు, దాన్ని బాగా మరిగిచ్చేస్తాను, కొంచెం పేస్ట్ అయ్యేలాగా మరిగిచ్చేస్తాను. అది దగ్గరికి వచ్చేస్తుంది గుజ్జులాగా. అప్పుడు మనం దాంట్లో కోకోనట్ వాటర్ వేసండి. నేను మళ్ళీ కొంచెంసేపు ఒక 10 మినిట్స్ మరిగించేసి మళ్ళీ వడగట్టేసి ఇంకేమైనా ఉంటే పోవడానికి ఆ ఆయిల్ అలా ప్రిపేర్ చేసుకొని చక్కగా మనము ఇంట్లో మన పిల్లలకి, మనకి ఇప్పుడు వస్తున్న మన ఈ వైట్ హెయిర్ చిన్న చిన్న పిల్లలకు వస్తుంది. ఇలా మన ఇంట్లోనే మనం ఇంట్లోనే మనం ఇలా హెయిర్ ఆయిల్ కూడా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న ప్లాంట్ చూడండి ఎంత ఉట్టినే పెరుగుతుందండి ఆకులు. ఇలాంటి ప్లాంట్స్ కూడా అండి టెర్రస్ గార్డెన్లో పెంచుకుంటే మనకి ఎంతెంత యూస్ఫుల్ చూడండి మనకు టెర్రస్ గార్డెన్ వలన. చెట్టు చిక్కుడు అండి, తీగ చిక్కుడు, ఇవి రెండు ఉంటాయి మనకి. ముఖ్యంగా వీటికి ఏం పెస్ట్ వస్తుందంటే అండి, పేనుబంక అండి. అది మెయిన్. పాపం ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యేది ఆలస్యం అండి, మనకు పేనుబంక స్టార్ట్ అయిపోతుంది. నేను సింపుల్గా మనకి ఇలా బూడిదండి, నేను ఇగో ఇలా ఇలా జస్ట్ ఇలా చల్లేస్తాను బూడిదని. చూడండి ఇలా అంతే, అంతకంటే ఎక్కువ చల్లనండి. మనకి అలా అన్నీ ఎక్కడ ఉంటే కొంచెం మనకి ఇంకెక్కడైనా ఇప్పుడు బీర దగ్గర కూడా, బీరకి కూడా కొంచెం లీవ్స్కి ఏదైనా ఇలా కనిపించింది అనుకోండి, నేను ఇలా అలా అన్నిట్లో అలా చల్లేస్తూ ఉంటాను అంతే. మనకి ఏదైనా ఉన్నా సన్నటిది ఇది ఏమన్నా పురుగులు అలా ఉన్నా వెళ్ళిపోతాయండి, బూడిద. అలా మళ్ళీ నేను వచ్చేసి వర్మి కంపోస్ట్ను కూడా నేనే తయారు చేసుకుంటానండి. మనకి గార్డెన్లో వచ్చిన ఆకులను వాటన్నింటిని ఒక డబ్బాలో వేసేసి పక్కన పెట్టేస్తానండి. నాకు 1 మంత్లో నాకు అది ఒకటి కంపోస్ట్ లాగా తయారైపోతుంది. దాన్నే నేను యూస్ చేస్తాను, లేదు అంటే దాంట్లోనే ప్లాంట్స్ పెట్టేసుకుంటానండి. చూడండి ఎంత అందంగా ఉందో ఇది. ఇలాంటి ఫ్లవర్స్ అండి, దీనికి పాపం పెస్ట్ కూడా ఉండదండి, ఎలాంటి పెస్ట్ అటాక్ అవ్వదు. చూడండి ఇది ఒక ఫ్లవర్ వచ్చింది అనుకోండి, 2 మంత్స్ అండి ఈ ఫ్లవర్ వచ్చి నాకు. చూడండి ఎంత ఫ్రెష్గా ఎలా ఉందో చూడండి, వెల్వెట్ లాగా కలరు అది. చాలా హ్యాపీ అనిపిస్తూ ఉంటుందండి. మనము పాపం వాటికి ఇచ్చింది ఎంత అండి, ఇంత చిన్న ప్లేసు, అలా అన్నీ చాలా మొక్కలు పెంచేసుకోవచ్చండి.
బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉన్నది అన్నది ముఖ్యం కాదు, ఎంతటి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటున్నామన్నదే ముఖ్యం. ఈ సూత్రంతో పనిచేస్తే మన కూరగాయలను మనమే ఉత్పత్తి చేసుకొని మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవచ్చు. మరి ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.